Welcome to MS అండి. మోపర్తి నవీన్ కుమార్, Takkalapadu గ్రామం, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా. వారి గిత్తండి. ఆరేపల్లి ముత్తేశ్వరరావు గారండి. పిట్టపర్తి వారిపాలెం, కొల్లిపర మండలం. పిడవర్తిపాలెం, కొల్లిపర మండలం. మోపర్తి నవీన్ కుమార్ వారి గిత్తని ఆరేపల్లి విశ్వేశ్వరరావు వారి గిత్త కంబైండ్ ఆడుతున్నారండి నాలుగు పళ్ళ విభాగంలో. ఎన్నో కాడి? మూడో కాడి అండి ఈ జత. A1 channel. Draw జరిగిందండి. డ్రా నిన్నే అయిపోయింది. మొత్తం ఎనిమిదా? ఎనిమిది జతలా మొత్తం? ఈరోజు మొత్తం ఏడు జతలు అండి. నాలుగు పళ్ళ విభాగంలో ఏడు జతలు, ఆరు పళ్ళ విభాగానికి ఇంకా ఆరేపల్లి ముత్తేశ్వరరావు వారి కంబైన్డ్ జత అండి. నాలుగు పళ్ళ విభాగంలో ఆడుతున్నాయి ఈరోజు నాదెండ్ల గ్రామంలో.